అందరికీ నమస్కారం. Welcome back to Amma Kutti YouTube channel. ఈరోజు కర్రీ బోటి గోంగూర కలిపి చేస్తున్నాను. అయితే ముందుగానే బోటిని గోంగూరను రెడీగా పెట్టుకున్న ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టాను. ఆ తర్వాత 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. నాన్ వెజ్ కర్రీ కాబట్టి 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. కొద్దిగా అల్లం వేసుకోవాలి, అల్లం పేస్టు. తర్వాత కర్రీలో మళ్ళీ వేయొచ్చు అనేసి కొద్దిగా ఆయిల్లో వేసాను. ఆ తర్వాత మనం బోటి పీసెస్ అనేది ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్లో వేసుకొని కొద్దిసేపు గరిటెతోనే తిప్పాలి. గరిటెతో తిప్పుతున్నప్పుడు కొద్దిగా మనకు చిల్లి మీద పడుతుంది కాబట్టి కొద్దిగా ఏదైనా ఒక ప్లేటు అడ్డం పెట్టుకొని ఫేస్కి అలా తిప్పుతూ ఉండాలి. ఎందుకంటే నేను ఒకసారి నాకు తెలవక చేసినప్పుడు అలానే నా మీద పడింది, నా ఫేస్ మీద కళ్ళల్లో పడింది. అందుకే మీకు చెప్తున్నాను, మీకు కూడా తెలిసి ఉండొచ్చు, కాకపోతే చెప్పాను. అయితే కొద్దిసేపు క్యాప్ పెట్టి అలానే స్టవ్ మీద పెట్టాలి. అయితే బోటి అనేది కొద్దిసేపు ఆయిల్లో మగ్గనిచ్చిన తర్వాత ఒకసారి మళ్ళీ క్యాప్ తీసి చూడాలి. బోటి అనేది కొద్దిగా ఆయిల్లో మగ్గినది చూడండి. ఆ తర్వాత కొద్దిసేపు మళ్ళీ మగ్గాలనేసి క్యాప్ పెట్టాను. ఆ తర్వాత మళ్ళీ ఒకసారి క్యాప్ తీసి చూశాను, బోటి అనేది మగ్గినది. అయితే ఆ మగ్గిన దాంట్లో ఫస్ట్ అల్లం కొద్దిగా వేసాను కదా, అల్లం పేస్టు మళ్ళీ కొద్దిగా కూడా వేసి కొద్దిసేపు గరిటెతోని తిప్పాను. అల్లం అనేది కొద్దిగా ఆయిల్లో చాలాసేపు మగ్గనిచ్చాను. ఆ తర్వాత మనకు కర్రీకి సరిపడేంత కారం వేసుకోవాలి. కారం నేనైతే 3 టేబుల్ స్పూన్ కారం వేసాను. ఆ తర్వాత సాల్ట్ కూడా 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసాను. ఆ తర్వాత గరిటెతోని కారం ఉప్పును మంచిగా ఆ కర్రీకి పట్టే విధంగా గరిటెతో కలుపుతున్నాను. ఆ కారం అనేది ఆయిల్లో కొద్దిసేపు మగ్గనివ్వాలి, స్టవ్ మీద అలానే ఉంచాలి కొద్దిసేపు. అయితే స్టవ్ కారం ఉప్పు వేసాను కదా, ఆయిల్లో ఆ కారం ఉప్పు అనేది ముక్కకు పట్టాలనేసి కొద్దిసేపు ఆయిల్ అనేది బయటకు వచ్చేంత వరకు ఆ కర్రీని అలానే స్టవ్ మీద సిమ్లో ఉంచాలి. ఆ తర్వాత నేను మిక్సీలో అల్లం పేస్ట్ ఈరోజే వేసాను కాబట్టి కొద్దిగా అందులో వాటర్ వేసి ఆ మిక్సీ జార్లో ఉన్నది కూడా అందులోనే పోసాను. ఆ కర్రీలో కొద్దిగా ఎసరు కూడా పోసుకోవాలి. పోసి కొద్దిసేపు గరిటెతో కలిపి ఆ తర్వాత క్యాప్ అనేది పెట్టుకోవాలి. ఒక 10 మినిట్స్ అలానే కుక్ అవ్వనివ్వాలి. ఆ తర్వాత క్యాప్ తీసి చూస్తే ఆయిల్ అనేది పైకి వచ్చేసింది. అయితే మనం ముందుగానే గోంగూరను తీసి పెట్టాం కదా, ఆ గోంగూరను మొత్తము ఆ కర్రీలో వేసి గంటతో కలపాలి. మంచిగా ఆ గోంగూర ఆ ముక్కలు అనేది మొత్తం కలిసిపోయే విధంగా గరిటెతో మంచిగా నీట్గా కలుపుకోవాలి. కొద్దిసేపు స్టవ్ మీద అలానే సిమ్లో ఉంచాలి. కర్రీ అనేది గోంగూరలో మొత్తము దగ్గరికి అయిపోతుంది. ఆ తర్వాత నేను కొద్దిగా కొత్తిమీర వేసాను. ఏ నాన్ వెజ్ కర్రీలో కూడా కొత్తిమీర అనేది వేసుకుంటే అనేది మంచిగా ఉంటుంది. ఆ తర్వాత స్టవ్ మీద కొద్దిసేపు అలానే ఉడకనివ్వాలి సిమ్లో పెట్టి. ఆ తర్వాత ఆయిల్ అనేది పైకి వచ్చేంత వరకు స్టవ్ మీద అలానే ఉంచాలి.
ఆయిల్ అనేది పైకి వచ్చేస్తుంది. కర్రీ కూడా దగ్గరికి అయిపోయింది చూడండి. మరీ ఎసరెసరులాగా ఉండకుండా చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ఇలానే చేసుకోండి. గోంగూర బోటి కర్రీ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. Thanks for watching. Like, share.